తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న అపురూపమైన ప్రదేశం కొరింగా. ఇక్కడ సహజ సిద్ధంగా ఏర్పడిన మడ అడవులు, వివిధ రకాల పక్షులు, మొక్కలు, జంతువుల అరుదైన జీవజాలానికి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ దట్టమైన అడవుల మధ్యలో నిర్మించిన చెక్క వంతెనల మీదుగా నడిచే మార్గం గోదావరి నదిపై ఈ గోదావరి నది సముద్రంలో కలిసే వరకు చేసే పడవ ప్రయాణం ఎంతో ఉత్తేజకరంగా మీ జీవితంలో మరుపురాని తీపి జ్ఞాపకంగా గుర్తుండిపోతుంది. పచ్చదనం మరియు ప్రశాంతమైన వాతావరణం మధ్య ఒక రోజు గడపాలి అనుకునే వారికి కొరింగా వన్యప్రాణుల అభయారణ్యం ఒక అద్భుతమైన ప్రదేశం. ఈ కొరింగా అభయారణ్యానికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. ఇక్కడికి దగ్గరలో ఉన్న railway station Kakinada railway station. Kakinada railway station నుంచి కాకినాడ యానం రోడ్డు మీదుగా పదిహేను కిలోమీటర్ల దూరం బస్సులో లేదా ఆటోలో ప్రయాణించి ఇక్కడికి చేరుకోవచ్చు. ఈ కొరింగా వన్యప్రాణి అభయారణ్యం టికెట్ ధర చిన్న పిల్లలకు ఇరవై రూపాయలు, పెద్దవాళ్లకు యాభై రూపాయలు తీసుకుంటారు. బోటింగ్ చేయాలి అంటే ఇంకొక వంద రూపాయలు ఎక్కువ చెల్లించాలి. పొద్దున తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు టికెట్స్ ఇస్తారు. అలాగే వారంలో మంగళవారం తప్ప అన్ని రోజులు సందర్శించవచ్చు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి, మంగళవారం ఈ కొరింగా ఫారెస్ట్ మూసివేసి ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి కొరింగా లోపలికి వెళ్ళటానికి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈ కిలోమీటర్ ప్రయాణం చుట్టూ పచ్చటి పొలాలు, రోడ్డుకి ఇరువైపులా ఎత్తైన చెట్లు, మధ్య మధ్యలో కనిపించే చెరువులు, వాటిపై నుంచి వచ్చే చల్లటి గాలి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇదే ఈ కొరింగా ఫారెస్ట్కి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ I love Coringa అని ఒక సెల్ఫీ స్పాట్ని ఏర్పాటు చేశారు. లోపలికి రాగానే ఇక్కడ సముద్ర తాబేలు బొమ్మలను మెయిన్ అట్రాక్షన్గా ఏర్పాటు చేశారు. ఈ సముద్ర తాబేళ్లు జనవరి నెల నుంచి సముద్ర తీరాన ఉన్న ఈ మడ అడవులకు గుడ్లు పెట్టడానికి వలస వస్తాయి. అలాగే పిల్లలు ఆడుకోవటానికి చిన్న మినీ పార్కును ఏర్పాటు చేశారు. ఈ ప్రదేశంలో కోతులు చాలా ఎక్కువగా ఉంటాయి. వాటితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ క్యాంటీన్ కూడా ఉంటుంది. మీకు ఏమైనా ఫుడ్ ఐటమ్స్ కావాలంటే లిమిటెడ్గా దొరుకుతాయి. ఈ అడవి మధ్యలో కనిపించే ఈ జింకలను చూసి నేను వాటిని నిజమైన జింకలు అనుకొని ఆశ్చర్యపోయాను. కానీ అవి బొమ్మలు. లోపలకు వచ్చే పర్యాటకులను అట్రాక్ట్ చేయటానికి ఈ విధంగా ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ ఏ ఏ పక్షులు వలసకు వస్తాయో కొన్ని బోర్డులు ఏర్పాటు చేశారు. కొంచెం ముందుకు వస్తే ఇక్కడ క్యాట్ ఫిష్ బొమ్మని ఉంచారు. ఇది ఈ ప్రదేశంలో రాత్రిపూట వేటాడే ఒక జీవి.
వీటిని దాటుకొని వస్తే లోపల దట్టమైన అడవుల మధ్యలో గోదావరి నది తీరాన చక్కటి చెక్క వంతెనను ఏర్పాటు చేశారు. ఇది చూడటానికి అందంగా ఉండి పర్యాటకులను ఎంతో ఆకర్షిస్తుంది. ఇక్కడ కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించవచ్చు. ఈ చెక్క వంతెనకు ఎడమ వైపుగా వెళితే బోటింగ్ చేయటానికి టికెట్స్ ఇస్తారు. ఇక్కడ ఓన్లీ క్యాష్ మాత్రమే తీసుకుంటారు. మీరు ఫోన్ పే చేద్దామన్నా కూడా నెట్వర్క్ సిగ్నల్స్ ఉండవు. రెండు రకాల బోట్ జర్నీలు అందుబాటులో ఉంటాయి. నార్మల్ బోట్ అయితే మనిషికి వంద రూపాయలు తీసుకుంటారు. పదకొండు మంది ఉంటేనే బోట్ జర్నీ స్టార్ట్ అవుతుంది. అలాగే స్పీడ్ బోట్ జర్నీకి మనిషికి మూడు వందల రూపాయలు తీసుకుంటారు. అందరికీ లైఫ్ జాకెట్స్ ఇస్తారు, తప్పకుండా వేసుకోండి. మన boat driver captain Jack Sparrow గారు బోట్ని స్టార్ట్ చేశారు. ఇక్కడ నుంచి మన అడ్వెంచర్ జర్నీ స్టార్ట్ అవుతుంది. గోదావరి నది మీద పడవ ప్రయాణం అంటేనే ఒక అద్భుతమైన అనుభూతి. అందులోనూ ఈ గోదారమ్మ సముద్రంలో కలిసే ప్రదేశం చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. నదికి రెండు వైపులా అడవులు. ఈ అడవుల మధ్యలో పడవ ప్రయాణం చేస్తుంటే దారిలో రకరకాల చెట్లు, దేశ విదేశాల నుంచి వలసకు వచ్చిన పక్షులు కనిపిస్తూ కనువిందు చేస్తాయి. దాదాపు అరగంట వరకు సాగే ఈ పడవ ప్రయాణం ఎంతో రమణీయంగా ఉంటుంది. ఇదే స్పీడ్ బోట్ ప్రయాణం. నన్ను అడిగితే నేను నార్మల్ బోట్నే సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే స్పీడ్ బోట్ మెరుపు తీగలాగా అలా వెళ్ళి ఇలా వచ్చేస్తుంది. నార్మల్ బోట్ అయితే దాదాపు అరగంట సేపు వరకు ఇందులో ప్రయాణం చేయవచ్చు. మనం ఇచ్చిన వంద రూపాయలకు న్యాయం చేసేలా ఉంటుంది. ఇదే గోదావరి నది సముద్రంలో కలిసే ప్రదేశం. ఇక్కడ వరకు మామూలుగానే వచ్చాను, కానీ ఇక్కడ నుంచి ముందుకు చూస్తుంటే చాలా ఉత్తేజకరంగా ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తుంటే కాకినాడ పోర్ట్ కనిపిస్తుంది. అక్కడ దూరంగా పెద్ద పెద్ద కార్గో షిప్లు కనిపిస్తున్నాయి. ఇక్కడ వరకే ఈ బోట్ ప్రయాణం ఉంటుంది. ఇక్కడ నుంచి వెనుకకు తిప్పుతారు.
బోట్ వెనకకు తిప్పగానే సూర్యకిరణాలు నీటిపై పడి బంగారపు వర్ణంతో మెరిసిపోతున్న అలలను చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఈ బోట్ జర్నీని స్నేహితులతో పాటు కలిసి చేస్తే ఎంతో ఆనందాన్ని పొందవచ్చు. దాదాపు అరగంట పాటు సాగే ఈ జర్నీ మీ జీవితంలో ఒక తీపి జ్ఞాపకంగా గుర్తుండిపోతుంది. బోట్ జర్నీ ముగిశాక పక్కనే దట్టమైన మడా అడవుల గుండా ప్రయాణించటానికి చక్కటి చెక్క వంతెనలను దాదాపు రెండు కిలోమీటర్ల వరకు నిర్మించారు. సముద్రం మరియు నది యొక్క అద్భుతమైన నీటితో పెరిగే ఈ మడా అడవులు ప్రకృతి ప్రేమికులకు ఒక పచ్చటి స్వర్గం. ఇక్కడికి మీరు ఒక్కరే వస్తే అడవికి అడ్డంగా నిర్మించిన చెక్క వంతెన గుండా పూర్తి నిశ్శబ్దంతో నడిచే ప్రయాణం మీ మనస్సును కదిలించే అత్యంత ఉత్తేజకరమైన అనుభవం. నేషనల్ జియోగ్రఫీ లాంటి పెద్ద పెద్ద ఛానల్స్లో కూడా ఈ మడా అడవుల గురించి డాక్యుమెంటరీని చిత్రీకరించారు. అమెజాన్ అడవులలో ప్రయాణిస్తే ఎలా ఉంటుందో కానీ ఈ దట్టమైన మడా అడవుల మధ్యలో చెక్క వంతెనల మీద నడుస్తూ వెళ్తుంటే గొప్ప సాహసకరమైన అనుభూతిని పొందుతాము. ఇక్కడ చాలా రకాల సినిమా సన్నివేశాలను కూడా చిత్రీకరించారు. స్నేహితులతో కలిసి ఇక్కడికి వస్తే కొన్ని వందల ఫోటోలు తీసుకొని మీ జీవితంలో మర్చిపోలేని జ్ఞాపకాలను పొందవచ్చు. తిరిగి వెళ్ళేటప్పుడు నీటిపై తాడులతో కట్టిన వంతెన మీదుగా నడిచిన అనుభూతి చాలా బాగుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ కోరింగ వన్యప్రాణి అభయారణ్యం యొక్క విశేషాలు. మీరు కూడా మీ స్నేహితులు లేదా మీ కుటుంబ సభ్యులతో ఇక్కడికి వచ్చి కొంచెం సేపు ప్రకృతిలో ప్రశాంతంగా సమయాన్ని గడపండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.